నాతో పాటు ఊరికి వచ్చినందుకు ఈడి మీద కూడా కేసు పెట్టారండి. ఇప్పుడు ఈడు నాతో పాటు వస్తే ఈయన్ని కాపాడడానికి డబ్బు మొత్తం ఖర్చు అయిపోద్ది. దయచేసి డబ్బు మీ దగ్గర ఉంచుకోండి. ఓ వారం పాటు వీడిని మీ దగ్గర పెట్టుకుంటే మీరు నాకు చేసే సాయం.
ఏంటి మామ ఇది? ఆల్రెడీ 3 రోజులు ఇక్కడ అవస్థ పడుతున్నాను, ఇంకా ఒక వారం ఉండమంటావా? అక్కడ ఏ సమస్య అయినా సరే నేను చూసుకుంటాను.
నేను మాట్లాడుతున్నాను.
ఒక్క నిమిషం, ఆయన చెప్తున్నారుగా ఏదో సమస్యని. ఏం ఒక వారం ఉండలేవా? ఆయన చెప్పిన మాట విను. ఒక వారమేగా మాతోనే ఉంటాడు, మీరు వెళ్ళండి.
చాలా మంచిదండి.
పర్లేదు వెళ్ళండి.
వస్తాను.
సరే
అన్నా, ఇందాక చెప్దాం అనుకున్నాను.
ఏంటి మామ ఇది? ఇదిగో ఉంచుకో.
ఏంటది?
అదే ఇక్కడ ఉంటున్నాడు కదా, ఖర్చులకు డబ్బులు ఇద్దామని.
ఆయన ఒక వారం ఉండడానికి నువ్వు ఇచ్చే డబ్బులతో అన్నం పెడతానా ఏంటి? మీకే 1.25 లక్ష సమస్యలున్నాయి. అదే అక్కర్లేదు, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, బయలుదేరండి. అన్నా, ఇది మీరు ఎక్కడుండే చూసుకోండి. నేను ఇంటీరియర్ ని రమ్మన్నా.
ఇల్లు కడతావా?
ఇల్లేం కాదు, రేపేం జరుగుతుందో చూడు.
ఏమయ్యా మలయప్ప, ఏంటి నువ్వు సౌదీకి వెళ్ళడం లేదని విన్నాను. ఇక్కడే ఉండిపోవాలనుకుంటే ఏదో ఒక వ్యాపారం చూసుకోవాలి కదా.
వ్యాపారం వద్దన్నా.
వ్యాపారం ఏమీ వద్దా? మరి ఇంకేం చేస్తావయ్యా?
సౌదీలో టెక్నాలజీని ఉపయోగించి వంకాయలు ములక్కాయలు పెంచడం చూశాను. ఆ ఊరు మట్టి కంటే మన ఊరు మట్టి ఎంతో బాగుంటుంది. అక్కడ ఉన్నప్పుడే ఇక్కడ ఒక 4 ఎకరాలు కొనిపడేశాను. అందులో వ్యవసాయం చేయాలనుకుంటున్నాను.
అయితే నువ్వు కూడా ప్రకృతి వ్యవసాయం చేసి ఆర్గానిక్ వ్యవసాయం చేసే తరుణమని ఫోటోలు తీసి ఫేస్బుక్ లో పెడతావా?
అలా కూడా వేస్తున్నారా?
లైకులు రాకపోయినా పోస్ట్ చేయడం
నేను లైకుల కోసం వ్యవసాయం చేయను, నార్మల్ వ్యవసాయం.
చాలా మంచిది. నువ్వు కూడా అలా చేస్తావేమోనని భయపడ్డా.
4 గేదెలు 3 ఆవులు కొనాలనుకుంటున్నా.
ఏంటలా కంగారుగా వస్తున్నాడు? ఏంట్రా రే?
ఓ సౌదే, అక్కడ శేఖర్ బాబును ఉండి పగలగొట్టారని ఊరు పెద్దలందరూ నిన్ను చూడడానికి వస్తున్నారు.
చూసావా, శేఖర్ బాబు ఊర్లో ఉన్న గుళ్ళన్నింటికీ మంచి చేస్తున్నారు. వీళ్ళిద్దరూ శేఖరు బాబు అనే పేరుతో గుళ్ళో ఉన్న హుండీలు దోచుకుంటున్నారు. దుర్మార్గులు.
వాళ్ళని ఎందుకయ్యా తిడతావు?
మరి?
నువ్వు 10,000 రూపాయలు కట్ట తీసుకెళ్లి హుండీలో వేసావు. అది మలయప్పన్ డబ్బే కదా అని హక్కుతో తీసుకెళ్లిపోయారు.
నా డబ్బుతోటి అందరూ పండగ చేసుకుంటున్నారు.
అదిగో మలయప్పన్ వచ్చాడు.
వాళ్ళు ఉండి పగలు కొడుతుంటే పంతులు చూస్తూ కూర్చున్నాడా?
నిన్ను కలుద్దామనే బయలుదేరా.
విన్నానులే, ఇప్పుడేం చేద్దాం?
ఊరి జాతర వస్తుంది, గుడి హుండీ పగలు కొట్టి డబ్బులు మొత్తం కాజేశారు. అందుకే పోలీసులు చెప్పడానికి ముందు మిమ్మల్ని మాట అడిగి వెళ్దామని.
ఆ ఎదవలు ఇలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళని లోపలికి తోసేస్తే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది.
అందుకేనయ్యా మేము ఆలోచిస్తుంది.
నువ్వేం ఆలోచించొద్దు. ఉండిలో ఎంత డబ్బు ఉందో దానికంటే ఎక్కువ ఇస్తానులే. ఈసారికి వదిలేసేయండి.
ఏంటయ్యా ఇలాగే జరుగుతా ఉంటే ఈ సమస్యకి ఏంటి తీరువు?
హుండీలో డబ్బులు వేయకండి రా.
అయితే గుడికి ఆదాయం
గూగుల్ పే, పేటిఎం, డిజిటల్ ఇండియాగా మారుస్తాను.
డిజిటల్ ఇండియానా? మరి నా బతుకు?
నువ్వేం ఆలోచిస్తున్నావు?
ఏం లేదయ్యా, వెళ్దాం.
నడు, నీ కష్టం నాకు తెలుసులే.
ఆయన భుజాన వేసుకున్నాడు కదా,
అది చాలు.
అప్పుడప్పుడు రావే, కొత్త కొత్త ఐడియాలు ఇస్తాను. ఏయ్ మలయర్సి, జాగ్రత్తగా వెళ్ళవే. సందు చివరిన గాలదవలు ఉంటారు, చూసుకున్నాళ్ళు.
ఏంటి పిన్ని, నువ్వు ఆ సందు చివరిని జారవని బామ్మ చెప్పింది?
ఆ దరిద్రాన్ని నీకు చెప్పిందా?
థియేటర్లోనే.
ఇదిగో వస్తున్నా.
ఏంటక్క స్కూల్కి బయలుదేరు? అవునరా, రివిజన్ టెస్ట్ ఉంది.
రేయ్, మీరు స్కూల్కి వెళ్ళలేదారా?
వెళ్ళాలన్నయ్య, నాకు కూడా లెక్కలు రావని అనుకున్నాను. కానీ నువ్వు 2 రోజులు నేర్పించిన తర్వాత నాకు లెక్కలు వస్తాయని నమ్మకం వచ్చింది. అందుకే నువ్వు ఉన్నంత వరకు నీ దగ్గరే నేర్చుకుందామని నోటు తీసుకొచ్చానన్నయ్య.
ఇలా చూడు, వాళ్ళిద్దరూ ఎలాగో బాగుపడరు, ఆ తర్వాత నీ ఇష్టం.
ఏంటన్నా గట్టు మీద కూర్చుని ఏం చేస్తున్నాడు?
పిల్లలకి లెక్కలు నేర్పిస్తున్నాడు.
లెక్కలా?
అవునయ్యా, చెంగంలో లెక్కల మాస్టర్గా పనిచేశాడు.
మాస్టర్?
అవును.
హలో మాస్టర్, పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు?
పిల్లలకి లెక్కలు రాక స్కూల్కి వెళ్ళటం లేదు, అదే ట్రై చేద్దాం అని కూర్చున్నాను.
ఎలా వస్తుంది మామిడికాయలు కొట్టుకుంటూ కూర్చుంటే? మాస్టర్, నేను చదువుకునే టైంలో మీలాంటి మాస్టర్ ఉండుంటే ఈ టైంకి గొప్పవాడిని అయిపోయేవాడిని. అది సరే గానీ మీరెక్కడుంటున్నారు?
ఇదిగో ఈ గట్టు మీదే.
ఈ గట్టు మీద? ఓరి దుర్మార్గులారా, లెక్కలు నేర్పించే మాస్టర్కి చుక్కలు చూపిస్తున్నారా? మాస్టర్, ఇక మీరు ఇక్కడ పడుకోకూడదు, మీకు ఇంకో చోటు చూపిస్తాను రండి. రేయ్, మామిడికాయలు కోసుకుని తినాలని ఆశ ఉంటే ఇలాగే వెనకెళ్ళిపోండి.
ఎందుకు?
మీరు బాగా చదువుకుని పాస్ అయ్యారంటే మీకు ప్రైజ్ ఇస్తాను.
ఏం ప్రైజ్ అన్నయ్య?
అది సర్ప్రైజ్. ఏంటి వేనక, పిల్లలు ఎలా ఉన్నారంటే?
వాళ్ళందరూ బాగానే ఉన్నారయ్యా. నన్నే ఇలా ఒంటరిగా వదిలేశారు.
సౌదీలో ఉన్నప్పుడు కొన్నది మాస్టర్, బాగా కాయలు కాస్తున్నాయి. ఎవడో ఎక్కువ కోస్తున్నాడు. ఓ రోజు దొరుకుతాడు, అప్పుడు చెప్తా.
ఇంత మంచి చోటును వదిలేసి ఆ ఎడారిలో వెళ్ళి కష్టపడుతున్నావు.
మంచి చోటే కానీ బతకనివ్వరుగా, అందుకే ఎడారిలో ఒంటిలతోటి ప్రశాంతంగా ఉన్నాను. ఇదిగో మాస్టర్, అక్కడ కనిపిస్తుంది ఆ ఇల్లు, అందులోనే కొబ్బరి బొండాలు ఉంచుతాం. ఇకపై మీరు అందులోనే ఉండండి. ఇక్కడే ఉండి పిల్లలందరికీ పాఠాలు తీయండి, ఓకేనా? నీకు టైం టైంకి భోజనం మలయర్స్కి ఇచ్చి పంపిస్తాను, ఓకేనా?
ఒసే శంకరి, నీ కూతురు మలయర్సిని త్వరగా మలయప్పన్నయ్యకి కట్టపెట్టే పని చూడవే.
అదే నేను కూడా ఆలోచిస్తున్నాను.
నువ్వు అలా ఆలోచిస్తూ ఉండు. ఇప్పటికే ఎందుకు పనికిరాని ఆ పెట్టెని 1,00,000 తగలేసి కొనిపెట్టాడు. అది మాత్రమే కాదే, ఆ ఉండి పగలగొట్టిన వాళ్ళని కాపాడడానికి మొత్తం డబ్బు తానే చెల్లిస్తా అన్నాడు. ఇలా చూడవే, ఆస్తి బంధుత్వం పోతే మళ్ళీ రాదు. అంతేకాకుండా ముత్తుమారి ఇంకా పెళ్లి చేసుకోకుండానే ఉంది.
నువ్వు చెప్పేదంతా వాస్తవమే.
మరి
ఇదెలాగ తనతో చెప్పమంటావు?
ఏ, దానికి నా దగ్గర సూపర్ ఐడియా ఉందిలే.
ఏంటి ఐడియా?
ఇలా చూడు.
ఒరే తమ్ముడు, నీకు కూడా వయసు అయిపోతుందిరా. మలయర్స్కి వయసు పెరుగుతూనే ఉంది. ఎన్ని రోజులకి ఇలా వాయిదా వేస్తావు? ఏదో తొందరగా.
బుద్ధుందా లేదా? పుష్ప ఏదో వాగితే నాకొచ్చి చెప్తావా? మలయర్సి నాకన్నా చిన్నపిల్ల, నేను ఎత్తుకు పెంచిన పిల్ల, దాన్ని ఎలా పెళ్లి చేసుకోగలనా?
రేయ్, మీ మాయ కూడా నన్ను ఎత్తుకుని ఆడించారా? నాకన్నా 20 ఏళ్ళు పెద్దోడు, నన్ను పెళ్లి చేసుకోలేదా ఏంటి?
వాడుండుంటే బురదలో దొల్లించి కొట్టేవాణ్ణి. ఇలా చూడు, మలయర్సిని బాగా చదివించాలి, ఒక మంచి చోటు చూసి పెళ్లి చేయాలి, అర్థమైందా? అందుకే ఒక లెక్కల మాస్టర్ని ఏర్పాటు చేశాను. నీకు ఈ చెత్త ఐడియా ఎవరిచ్చారు? ఏయ్ పుష్ప, ఇదంతా నీ పనేగా?
ఏంటన్నయ్యా నా మీద కోప్పడతావు?
మరే?
అమ్మ ఆశపడిందనే దాంతో చెప్పాను.
ఏం ఆశపడిందేంటి?
ఏముందన్నయ్య, తను ఎప్పుడు చూడు పాపం నీ గురించే ఆలోచిస్తూ ఉండేది. బలంగా ఉన్నంతకాలం నీకు పెళ్లి కావాలని ప్రతి ఒక్క శుక్రవారం అమ్మోరు గుళ్ళో దీపం పెట్టేది.
అలా వెళ్ళేటప్పుడు దాంతో నేను ఓ రోజు వెళ్ళాను. అక్కడ తనకి పెళ్ళవ్వాలని దీపం పెట్టడానికి వచ్చిన ముత్తుమారిని చూడగానే అమ్మకి అమ్మోరు వచ్చిందన్నయ్య.
అమ్మోరు వచ్చిందా? వచ్చేం చెప్పింది?
ఏ ముత్తుమారి, నేను అమ్మోరునొచ్చాను. నా కొడుకునే వద్దంటావా వగలమారి? ఈ జన్మలో నీకింక పెళ్లి కాదే.
ఆ రోజు అమ్మ ఇచ్చిన శాపం వల్లే అన్నయ్య ఈ రోజు దాకా ఆ ముత్తుమారికి పెళ్లి కాలేదు.
అమ్మ అంత పని చేసిందా?
అంతేకాదన్నయ్య, నా మనవరాలు మలయరసిని దీని కళ్ళ ముందే నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి పెట్టి పుట్టబోయే బిడ్డని ఐఏఎస్ చేస్తానని శపథం చేసింది. పాపం అది అనుకున్నది అవ్వదనుకుంటాను.
తప్ప. ఇదిగో అమ్మా, నీతో ఎన్నిసార్లు చెప్పాను.
ఏమే, నువ్వు చెప్పిందంతా నిజమేనా?
ఓ పెళ్లి చేయాలంటే 1000 అబద్ధాలు చెప్పొచ్చని చట్టంలో ఉంది. కానీ నేను రెండేగా చెప్పాను. ఇలా చూడు, నువ్వు సైలెంట్ గా ఉండు. ఇలాగే అన్న ఒప్పించాలి.
తన జీవితంతో ఆడుకుంటుందో, వాళ్ళ అన్న చేసిన తప్పుకి తనేం చేస్తుందంటే తను పాపం కదా. తనకు పెళ్ళి అవ్వకూడదని శాపం వదులు. నిన్ను తిడితే సరిపోదు. ఇదిగో వస్తానుండు, ఇప్పుడే వస్తా.
ఎలా ఉంది?
ఉండు, వెళ్ళొచ్చి చెప్తాను.
బాగా వేడి చేయండి రా.
సరే.
వేడిగానే ఉన్నాను. ముఖం మీద ఊహించుగా వచ్చొంగుంటాను ఉండు. అమ్మా, అమ్మోరు తల్లి, ముత్తుమారి నాకు దొరకలేదని తనకి పెళ్ళవకూడదని మా అమ్మ వేడుకని వెళ్ళిపోయింది. నువ్వు తన కోరిక నెరవేర్చకమ్మా. మా అమ్మ చేసిన తప్పుకు నేను సారీ అడుగుతున్నాను. నేను తనకి సెట్ అవను. ఎలాగైనా సరే తనకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేస్తే నీకు నేను వడ్డానం వేస్తానమ్మా.
మురుగా, మురుగా, ఏంటి నువ్వేదో టీవీ రియాలిటీ షోకి రిహార్సల్ చేస్తావా చూద్దామని నేను వస్తే నువ్వేంటి తమాషా చూస్తున్నావు?
అదేం లేదన్నా, మలయప్ప ఏదో టెన్షన్ లో వెళ్ళాడు. సర్లే తను ఎందుకు డిస్టర్బ్ చేయడమని అట్టా వదిలేశాను.
మలయప్పని టెన్షన్ గా
అవునన్నా.
ఎందుకో తెలియదు.
ఎప్పుడు నిన్ను నమ్మే ఉన్నానమ్మా.
ఏంటి మలయప్ప, ఏంటి మొహం తల వాడిపోయి ఉంది, ఏంటి విషయం?
మా అమ్మ తీసుకొచ్చిన సమస్య వల్ల నేను అప్సెట్ అయ్యాను.
నువ్వు అప్సెట్ అయ్యేంతగా మీ అమ్మ అసలు ఏం చేసింది?
అన్నా, ముత్తుమారి నాకు దొరకలేదని అమ్మోరి దగ్గర ఏదేదో వేడుకని వెళ్ళిపోయింది. అందుకే దానికి ఇంకా పెళ్ళవ్వలేదు. తనకి పెళ్ళవ్వాలని మొక్కోవడానికి వచ్చాను.
ఇలాంటి అబద్ధాన్ని ఖచ్చితంగా ఒక మగాడు చెప్పనే చెప్పడు.
అవును, అబద్ధం చెప్పని పుష్పే నాకు చెప్పింది.
మరి ఇంకేంటి? ఏమయ్యా, ముత్తుమారికి నాలుగు దిక్కుల నుంచి సంబంధాలు వస్తూనే ఉన్నాయి.
ఏంటి?
కానీ పెళ్ళంటూ చేసుకుంటే మలయప్పన్నే చేసుకుంటాను అని ఒంటికాల మీద నుంచుంది. అది మాత్రమేనా? నువ్వు బాగుండాలి అని ప్రతి వారం ఇక్కడికి వచ్చి దీపం వెలిగించి వెళ్తోందని నా కూతురు చెప్పింది.
దీపం వెలిగించిందా?
పుష్ప చెప్పిందంతా విని నువ్వు తమ్ముడు, నువ్వు మరీ ఎక్కువగా గోకేసుకుంటున్నావు.
అదే గోక్కునేలా చేశారు కదా. రండి.
ఏమయ్యా, ఆయన ఏమి టెన్షన్ లో లేడు గానీ మీరు లేచి ఆడండి.
నా లైఫ్ లోనే ఇప్పుడే ఒక మంచి మాస్టర్ని చూశాను. మాస్టర్, మీ లెక్కలు బాగున్నాయి. ఇది ఎక్కడికి దారితీస్తుంది?
నా చిట్టి చిలుక.
మలయర్సి, మీ మామ ఎక్కడున్నాడమ్మా?
తను అటువైపు ఎక్కడో ఉన్నాడు. ఏమైంది?
అదేం లేదమ్మా, రాకాయి చనిపోయింది కదా, వాళ్ళ అబ్బాయి వచ్చేంత వరకు బాడీని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ వెతికినా ఐస్ పెట్టి దొరకలేదు. మీ మామయ్య దగ్గర ఒక ఐస్ పెట్టి ఉంది కదా, 2 రోజులకి అడుగుదామని వచ్చాను.
దాన్ని అతను దేవాలయంలో చూసుకుంటున్నాడు కదా, ఇస్తాడో ఇవ్వడో మీరు ఆయన్నే వెళ్ళి అడిగి చూడండి.
సరేనమ్మా.
మా మావయ్య ఎవరికైనా ఆ పెట్టెనిస్తాడు కానీ ఈ ముసల్దానికి ఇస్తాడు అనుకుంటున్నావా? పోయి చేరుకుంది ఎవరో నీకు తెలుసా? మా మలయప్ప మావయ్య ఎక్స్ వాళ్ళ మమ్మీ.
ఎవరా ముత్తుమారియా? వాళ్ళ అన్న కూడా ఖతార్లో ఉన్నాడు కదా.
నీకు అన్నీ తెలిసినట్టు చెప్తున్నావు.
ఆగొస్తాను.
ఏంటన్నా, ఆ బాక్స్ నేను దేవాలయం అనుకుని దండం పెట్టుకుంటున్నా, అది ఎలా ఇవ్వగలను?
అక్కడ ఐస్ పెట్టెలు ఇచ్చేవాడు చక్కెర వడ్లో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నాడు. కొట్టేమో.